Hi friends, welcome back to my channel MRSS kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం లాగా అండి. ముందుగా అయితే ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసాము. 5 రకాల ప్రసాదాలు అయితే చేసామండి. వడలు, పూర్ణం బూరెలు, పరమాన్నం, దద్దోజనం, పులిహోర, ఈ 5 రకాల ప్రసాదాలు అయితే చేసాము. 9 రకాలు కూడా చేసుకోవచ్చు, కాకపోతే మేమైతే 5 రకాలు అయితే చేసామండి. 4 రకాలైతే పండ్లు అయితే తెప్పించాము. ప్రసాదాలు చేసుడైతే కంప్లీట్ అయిపోయిందండి. ముందుగా మనం పీఠం ఎక్కడ పెట్టుకుంటామో అమ్మవారిని పెట్టుకునే ప్లేస్లో ఆవు పేడతో నాలుగు ముగ్గు వేసుకోవాలి. పద్మ ముగ్గు వేసిందండి. పద్మ ముగ్గు వేసుకొని అందులో పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నామండి. ఇవి ఫ్లవర్స్ అయితే మా చెల్లె తయారు చేసింది దాని ఓన్గా. ఆ తయారు చేసిన వాటికి డబుల్ టేప్తోని ఇలా అంటించామండి. డెకరేషన్ అయితే ఎలా ఉంది సింపుల్గా చెప్పండి, కామెంట్ చేయండి. ఇలా సింపుల్ డెకరేషన్ చేసుకోండి, అయిపోయిందండి. తర్వాత ఒక ఇత్తడి చెంబు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నామండి. తీసుకొని దానికి స్వస్తికును ఓం రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాము. పెట్టుకొని అందులో అయితే బియ్యం అయితే పోసాము. అంటే మాకు తెలిసినంతలో మేము చేసుకున్నామండి. దీని మీద రాగి చెంబు పెట్టుకోవాలి. రాగి చెంబు పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. పసుపు కుంకుమకు రూపాయి కానీ జవా తీసుకోవాలి. ఒక పుష్పం కూడా పెట్టుకోవాలి. తర్వాత ఇంతకుముందు ముగ్గు వేసుకున్నాం కదా, ఆ ముగ్గు మీద పీఠం పెట్టుకొని పీట మీద ఒక జాకెట్ ముక్క వేసి దాని మీద బియ్యం పోసాము. ఈ బియ్యం పోసి కలశం పెట్టుకున్నాము. పెట్టుకొని ఆ చెంబుకు కట్టె కట్టాము గాజులు వేసుకోవడానికి అనేది. కలశం మీద ఒక కొబ్బరికాయ పెట్టాము. పెట్టి ఇది అయితే చీర కాదండి, జాకెట్ పీసే. దీన్ని ఇట్లా చీర లెక్క ఇట్లా కట్టామండి. తర్వాత అమ్మవారి రూపునైతే పెట్టుకోవాలి. అమ్మవారి రూపును పెట్టుకున్న తర్వాత గాజుల మాల కూడా వేసాము. గాజుల మాల, పూల జడ, పూలదండ, గాజులు ఇవన్నీ అయితే వేసామండి. అన్నీ వేసి అమ్మవారిని అయితే అలంకరించుకున్నాము. అమ్మవారు ఎలా ఉందో మాకు కామెంట్ అయితే చేయండి. తర్వాత ఇక్కడ కంకణాలు అయితే కడుతున్నాం. కంకణాలు కట్టడం అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. అన్నీ అయితే దీపాలు వెలిగించి నైవేద్యాలు కూడా అన్నీ అక్కడ పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసామండి. అమ్మ అయితే స్టార్ట్ చేసింది.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాయనం అయితే ఇస్తుందండి. 11 మందికి అయితే వాయనం ఇచ్చింది. వీళ్ళు ముగ్గురు అయితే మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు అన్నట్టు. తను నా కూతురు అండి. నా కూతురు వచ్చినాక స్కూల్ నుంచి వెళ్ళి అప్పుడే వచ్చింది. వచ్చినాక పసుపు రాచి కుంకుమ పెట్టి వాయనం అయితే ఇస్తుందండి. అదే ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పు అంటే చెప్తుంది. తర్వాత ఆశీర్వదించమంటే ఆశీర్వదిస్తుందండి. ఇదే అండి మా వరలక్ష్మి వ్రతం బ్లాగ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బాయ్.